Sales invoice. ఈ సేల్స్ invoice లో మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది సేల్స్ invoice. invoice settings చాలా రకాలుగా మనం మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఓకే, ఒక సేల్స్ ట్రాన్సాక్షన్ పోస్ట్ చేసిన తర్వాత కస్టమర్కి మనము బిల్ ఇవ్వాలి. సో డిఫాల్ట్గా టాలీలో 3 ఫార్మాట్స్ ఇస్తారు ట్యాక్స్ invoice లో. నార్మల్ tax invoice ఒకటి, సింప్లిఫైడ్ invoice ఒకటి, ఐటమ్ వైజ్ invoice ఒకటి. 3 రకాల ఫార్మాట్స్ ఉంటాయి. బట్ మ్యాక్సిమం మనం 2 రకాల ఫార్మాట్లో యూజ్ చేస్తాం. ఐటమ్ వైజ్ అనేది యూజ్ చేయం, ఎందుకంటే A4లో హాఫ్ పేపర్ ఇవ్వడానికి ఏడుస్తారు. ఇంకా మనము A3 paper ఇవ్వాలంటే ఇంకా తనుగులాడతారు. ఓకే, ఒక కస్టమర్కి ఇవ్వాలంటే. ఓకే, సో అదేవిధంగా మనం invoice లో లోగో ఎలా సెట్ చేయాలి, అదేవిధంగా ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ ఎలా కనబడుతుంది, బ్యాంక్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలి, HSN number కావాలంటే, లేదంటే ఐటమ్ పర్సంటేజ్ కావాలంటే, లేదంటే వద్దనుకుంటే, బిల్ టు షిప్ టు, మన కంపెనీ అడ్రస్ invoice లో కనిపించాలన్నా వద్దనుకున్నా, so signature customer signature line పెట్టుకోవాలన్నా వద్దనుకున్నా, డిక్లరేషన్ మన ఓన్ మ్యాటర్ రావాలనుకున్నా, ఓకే, డిస్పాచ్ డీటెయిల్స్ కావాలనుకున్నా, ఈ ఫీచర్స్ అన్నీ కూడా మనం కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే తీసేయచ్చు. ఇవన్నీ కూడా మనం చూస్తాం. అదేవిధంగా invoice ని పీడిఎఫ్గా ఎలా కన్వర్ట్ చేయాలి, జేపీజీగా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, లోగో మన కంపెనీ లోగో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, తీసేయాలంటే తీసేయచ్చు. ఈ ఫీచర్స్ అన్నీ కూడా మనకి invoice సెట్టింగ్స్లో ఉంటాయి. So number of copies print తీస్తే ఒకటి కావాలన్నా, రెండు కావాలన్నా, మూడు కావాలన్నా, A4 settings ఎలా చేయాలి, A3 settings ఎలా చేయాలి, A4 law paper, okay, ఇవన్నీ కూడా మనకి ఆప్షన్స్ టాలీలో ఉంటాయి. ఓకే, చూడండి, ఆల్రెడీ నేను ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటాను ఒకటి. సో లైక్ హోమ్ అప్లయన్సెస్ ఓచర్లోకి వెళ్ళి కొత్తగా బిల్లు రైజ్ చేస్తా. సేల్స్లోకి వెళ్తున్నా. ఇక్కడ వచ్చేసి ఆల్ట్ సి, ఇక్కడ for example Latha merchants, sundry credit, sundry debtors, address ఇస్తున్నా ఇక్కడ. GST number, ట్యాక్స్ ఇస్తున్నాను. యా, ఇలా ట్యాక్స్ ఇచ్చామంటే invoice లో tax invoice అని చూపిస్తుంది. ఇలా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఇవ్వకుండా ఇచ్చామంటే బిల్ ఆఫ్ సప్లై అని చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి, కంట్రోల్ పి ఇస్తున్నాను, కంట్రోల్ పి. సో ప్రివ్యూ అంటే ప్రివ్యూ చూడొచ్చు. ఆల్ట్ జెడ్ ఇస్తే జూమ్ అవుతుంది. ఇది ఒక type of invoice, tax invoice ఇలా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆప్షన్స్ కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే తీసేయచ్చు. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు. డిక్లరేషన్లో మనకు నచ్చిన మ్యాటర్ పెట్టుకోవాలంటే ఇక్కడ మ్యాటర్ పెట్టుకోవచ్చు. సో తర్వాత ఇక్కడ HSN number, GST rate, quantity, rate కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు. సో తర్వాత ఇక్కడ డిస్పాచ్ డీటెయిల్స్ కొన్ని వస్తాయి, bill, vehicle number, so destination. Okay, ఇక్కడ షిఫ్ట్ డీటెయిల్స్ కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు. ఇవన్నీ కూడా మార్చవచ్చు. చూద్దాం. ఎస్కేప్ ఇస్తున్నాను, బ్యాక్. ఇది ఒక టైప్ ఆఫ్ ఫార్మాట్, ఎస్కేప్. కాన్ఫిగర్లోకి వెళ్దాం. టోటల్ ఆప్షన్స్ అన్నీ కాన్ఫిగర్లోనే ఉంటాయి. యా, సో తర్వాత ఫస్ట్లోనే యూజ్ సింపుల్ invoice ఫార్మాట్, ఇది సెకండ్ ఫార్మాట్. ఎంటర్ ఇవ్వండి, escape, preview, alt Z, zoom. ఇది సెకండ్ ఫార్మాట్. ఇది సెకండ్ ఫార్మాట్. ఇలా కూడా ప్రింట్ తీసుకుంటారు. ఎస్కేప్, ఎస్కేప్, కాన్ఫిగర్. ఇది ఎంటర్ ఇస్తే నో అయిపోతుంది. Next third format. So item wise GST details, ఇది third format. Enter, escape, preview, alt Z, zoom. ఇది చూడండి, ఇది ఐటమ్ వైజ్ ఫార్మాట్. ఇలా ఇచ్చారంటే ఏడుస్తారు, ఇంకా ఎక్కువ invoice పడుతుంది. ఇది థర్డ్ ఫార్మాట్. మ్యాక్సిమం ఆ రెండు ఫార్మాట్లోనే ఇస్తారు, ఈ ఫార్మాట్లో ఎవరు ఇవ్వరు. ఓకే, సో తర్వాత ఇక్కడ హెచ్ఎస్ఎన్ నెంబర్, క్వాంటిటీ, రేటు ఇవన్నీ వద్దనుకుంటున్నాను నేను. అవి రాకుండా ఏం చేయాలి? ఇది కూడా ఈ బాక్స్లో రాకూడదు, ఏం చేయాలి చూద్దాం. కాన్ఫిగర్, ఇక్కడ చూడండి, క్వాంటిటీ నో, ఎంటర్ ఇస్తే నో అవుతుంది. So rate no, Item wise GST details no. So HSN and SAC no. So GST analysis no. ఇవన్నీ నో పెట్టిన తర్వాత డిఫరెన్స్ మీరు చూడండి ఏమొస్తుందో. ఆల్ట్ జెడ్ చూడండి, హెచ్ఎస్ఎన్ నెంబరు పోయింది, జిఎస్టీ పర్సంటేజ్ కాలం పోయింది, క్వాంటిటీ కాలం పోయింది, రేట్ కాలం పోయింది. కింద మనకి సపరేట్ సపరేట్గా చూపించే ఆప్షన్స్ అన్నీ వెళ్ళిపోయాయి. మళ్ళీ రావాలంటే అవే ఆప్షన్స్ అన్నీ ఎస్ పెట్టాలి. ఎస్కేప్, ఎస్, ఎస్ అంటే ఎంటర్ ఇవ్వండి, S enter, S S S S, escape, preview, alt Z. చూసారా మళ్ళీ అన్నీ వచ్చాయి. ఓకే చూడండి. సో తర్వాత నెక్స్ట్ ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ రావాలి. ఇది సేవ్ చేస్తున్నాను, control A save, escape. Bank details create చేద్దాం కొత్తది ఒకటి. SBI bank, account number, IFS code, SWIFT code, Kadapa, control A save. పాత invoice ఓపెన్ చేశాను, కంట్రోల్ బి కాన్ఫిగర్, కిందికి రండి, బ్యాంక్ నేమ్ ఎంటర్, ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ సెలెక్ట్ చేశారు, escape, review, enter, alt Z zoom వచ్చింది. ఇక్కడ company details, bank name SBI bank, account number, branch, IFS code. ఇప్పుడు ఈ బ్యాంక్ కాకుండా హెచ్డిఎఫ్సి కావాలి, అక్కడ మార్చుకోవడం అంతే, మార్చుకుంటే వచ్చేస్తుంది. యా, వద్దు అనుకుంటే తీసేయచ్చు. సేమ్ డిఫాల్ట్ పెట్టేసామంటే రాదు.
చూడండి వెళ్ళిపోయింది. అదే ఇప్పుడు ఇక్కడ డిస్పాచ్ డీటెయిల్స్ ఆప్షన్స్ రావాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ ఇక్కడ మ్యాటర్ రావాలి అంటే ఎస్కేప్ ఇచ్చేయండి. ఇక్కడ ముందు ఫిలప్ చేయాలి dispatch details, dispatch document number, destination through అంటే by truck, destination, agent name, bill of loading number, date, motor vehicle number, ఆ డీటెయిల్స్ అన్నీ రావాలి ప్రింట్లో. ఆల్ట్ జెడ్ చూడండి, bill or loading number, dated, motor vehicle number, invoice number వచ్చాయి. ఇంకా కొన్ని ఫీచర్స్ రావాలి, దానికి సంబంధించిన కాన్ఫిగరేషన్ ఇక్కడ ఉంటాయి. కొంచెం కిందికి రండి, ఇక్కడ చూడండి, so reference number, order and dispatch details. ఇవి వేసి పెడితే ఆప్షన్స్ ఇక్కడ వస్తాయి. వచ్చాయా? Dispatch document number, delivery note, by truck, destination, flight number, bill of loading. వద్దనుకుంటే అవే ఆప్షన్స్ నో పెట్టేసామంటే రావు. Okay, so next bill to ship to same అడ్రస్లో ఉన్నాయి. Okay, ship to bill to అంటే ఒక invoice ఏమో హెడ్ ఆఫీస్కి వెళ్ళాలి అంటే రెండు అడ్రస్లు వేరు, జిఎస్టీ నెంబర్ ఒకటే, అడ్రస్లు వేరు, ఒకటి నెల్లూరులో ఉంది, ఒకటి కడపలో ఉంది. సో రెండు ఇక్కడ invoice ల పేర్లు రావాలి, ఒకటి నెల్లూరు అడ్రస్ రావాలి, ఒకటి కడప అడ్రస్ రావాలి. అప్పుడు ఏం చేయాలి? ఇది జిఎస్టీ నెంబర్ ఒకటే. సో అప్పుడు ఎలా ఎంటర్ ఇవ్వండి. ఈ ప్లేస్లో ఒకటి నెల్లూరు అడ్రస్ వెళ్ళాలి, ఒకటి కడప అడ్రస్ వెళ్ళాలి. ఈ ప్లేస్లోకి వచ్చిన తర్వాత రైట్ సెల్ F2 ఇచ్చేసి provide separate buyer and consignee details అనే ఆప్షన్ వేసి పెట్టండి. ఇప్పుడు ఇక్కడ ఇంకొక ఆప్షన్ రైట్ సెల్లో వస్తుంది. ఇక్కడ అడ్రస్ మార్చాలి, కడప అడ్రస్ ఇద్దాం.
GST number ఒకటే, అడ్రస్లు వేరు. చూడండి, Latha merchants, SR Nagar, Kadapa address, shift. ఇది వచ్చేసి నెల్లూరు అడ్రస్. ఈ విధంగా కూడా మన invoice లో సెట్టింగ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు బిల్టు కానీ షిఫ్ట్ కానీ ఒకటి కనిపించకూడదు నాకు. నో పెట్టేస్తే ఇక్కడ రాదు. చూడండి, కాన్ఫిగర్, కిందికి రండి, చూడండి, సో కన్సైన్ డీటెయిల్స్, ఇది నో పెట్టేస్తా, ఒక ఆప్షన్ రాదు. చూడండి, షిఫ్ట్ అడ్రస్ వెళ్ళిపోయింది, ఓన్లీ బిల్ టు అడ్రస్ మాత్రమే వచ్చింది. ఇలా చేయొచ్చు. ఇప్పుడు నా company Kadapa home appliances company యొక్క డీటెయిల్స్ ఇక్కడ రాకూడదు. ఏం చేయాలి? Company details, show company name, show company address, no. Alt Z zoom. చూసారా, నా కంపెనీ అడ్రస్ ఇక్కడ కనిపించడం లేదు. నా కంపెనీ అడ్రస్ అనేది ఇక్కడ కనిపించడం లేదు. రావాలంటే మళ్ళీ ఆప్షన్ వేసి పెట్టాలి. చూసారా, మళ్ళీ కంపెనీ డీటెయిల్స్ వచ్చాయి. ఈ కంపెనీ పక్కన నా కంపెనీ లోగో రావాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ నా సిస్టంలో లోగోస్ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి నేను. ఇక్కడ my logos, ఇవి నా కంపెనీ లోగో. దీంట్లో ఏదో ఒక లోగో నేను సెట్ చేయాలి. Okay, print, configure, include company logo, yes, enter ఇవ్వండి, ఎస్. దాని పాత్ ఇక్కడ తీసుకురావాలి. So select from drive, D drive, my logos, my logos, దీంట్లో ఒక లోగో సెట్ చేసుకోవాలి. TL logo, escape, control P. So ఇది సరిపోవట్లేదు, ఈ లోగో రాలేదు, మళ్ళీ మార్చుకోవాలి. కరెక్ట్గా దాన్ని సరిపోయే విధంగానే ఉండాలి. ఈ లోగో కాకుండా వేరే లోగో తీసుకున్నా, ఇది కూడా సరిపోలేదు.
ఇది కూడా సరిపోలేదు. లోగో లోకేష్ ఇది చూద్దాం. WhatsApp image logo, Tally logo, desktop. Sir బయటకు వచ్చి మళ్ళీ రీఫ్రెష్ చేయాలి, లేకుంటే పడదు. వచ్చిందా చూడండి, నా కంపెనీ లోగో వచ్చిందా ఇక్కడ. వద్దు అనుకుంటే మళ్ళీ తీసేయడమే, అక్కడికే వెళ్ళి నో పెట్టేస్తే సరిపోయింది, అంతే. మళ్ళీ ఏం రాదు, ఇంకా మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది అది. ఇప్పుడు డిక్లరేషన్ మార్చాలి, కస్టమర్ సిగ్నేచర్ కావాలి ఒక box. So customer seal and signature, enter, alt Z. చూడండి ఇక్కడ customers seal and signature box ఒకటి వచ్చింది. వద్దు అనుకుంటే అది నో పెట్టాలి. ఇక్కడ డిక్లరేషన్లో కూడా మనం సొంతంగా మ్యాటర్ రాయాలి. ఎప్పుడైతే మనం ప్రోడక్ట్ కస్టమర్కి సేల్ చేసామో ఆ ప్రోడక్ట్ మళ్ళీ రిటర్న్ తీసుకోము అనే మ్యాటర్ రాసుకోవాలి ఇక్కడ. ఓకే, డిక్లరేషన్లో. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? Alter, voucher type, sales, set and alter declaration matter రాసుకోవాలి. When any customer purchase a product from us after we don't take return product from you. Save, control A, save. ఇప్పుడు ఇదే మ్యాటర్ అక్కడ మనకు ప్రింట్లో వచ్చిందా చూడండి.
When any customer purchase a product from us after we don't take return a product from you పెట్టుకోవచ్చు. ఈ invoice A4లో ఉంది, ఆఫ్గా చేయాలి invoice ని. కాన్ఫిగర్, సో మోర్, మరికొన్ని ఫీచర్స్ కింద వస్తాయి. Okay, number of copies at a time print తీసినప్పుడు 3 రావాలి. 3 అని ఇచ్చామనుకో, ఒకటి డూప్లికేట్, ఒకటి ఒరిజినల్, ఒకటి డూప్లికేట్, 3 వస్తుంది. తర్వాత height of normal invoice, height of sample invoice. ఇక్కడ 12 12 ఉంది కదా, తగ్గిస్తాను, ఇక్కడ 8 పెడతాను. విడ్త్ 6.5, 6.5, ఎస్కేప్. ఒకవేళ లెంత్ ఎక్కువ ఉన్నా కూడా మనకి ఒకసారి కవర్ కాదు. మోర్ ఫీచర్స్ లాస్ట్కి వచ్చేయండి. చూడండి, అంటే 6 6 పెట్టింటే అదేంటంటే దాని యొక్క సైజు సరిపోలేదు, అందుకోసం ఇక్కడ చూడండి ఎర్రర్ అండ్ టీడీఆర్ అని చూపిస్తుంది. ఓకే, హాఫ్ పేపర్ వచ్చేస్తుంది, హాఫ్ పేపర్ వచ్చేస్తుంది. ఓకే, సో అది మీరు రియల్ టైంలో వర్క్ చేసేటప్పుడు మీరు అక్కడ పెట్టుకోవచ్చు అండి. ఓకేనా, అర్థమైనాయా? invoice లో మనం ఎన్ని రకాలుగా మనం మెయింటైన్ చేయొచ్చు అనేది క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో invoice లో మనకి? యా, రిమైనింగ్ అండి, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? అవి invoice settings అన్నీ కూడా మీరు చేయాలి 1-2 సార్లు నిదానంగా.
No doubt, sir.
ఇవన్నీ చాలా ఉపయోగపడతాయి రియల్ టైంలో మీరు జాబ్ చేసేటప్పుడు. ఓకేనా, మర్చిపోద్దండి. మ్యాక్సిమం మీ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. invoice లో రకరకాల సెట్టింగ్స్ చేయడం, కావాలంటే పెట్టడం, వద్దంటే తీసేయడం, ఇవన్నీ కూడా 1-2 సార్లు మీరు ప్రాక్టీస్ చేస్తేనే మీకు బాగా వస్తాయి, లేదంటే రాదు. ఓకేనా? సో అది.